బయాప్సీ చేసి అది కార్సినోమా క్యాన్సర్ అన్నది పాజిటివ్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. దగ్గు పెరగడం అన్నది అబ్జర్వ్ చేశాము. అంతకుముందు యూజ్ చేశారంట, వాళ్ళకి బెటర్ ఫీల్ అయ్యారంట. అందుకనే మేము కూడా ఇక్కడికి వచ్చాం. చాలా నీరసంగా ఉండేవాళ్ళు ఫస్ట్. అంతకుముందు మాట్లాడడానికి కూడా ఆయాసం, దగ్గు అలా వచ్చేది. ఇప్పుడు మా ఫాదర్ పేరు రవీంద్ర బాబు. సో ఒక త్రీ మంత్స్ ముందు నుండి మేము దగ్గు పెరగడం అన్నది అబ్జర్వ్ చేశాము. మేము అంతకుముందు నార్మల్గా చిన్నగా స్నాక్స్ అవి తయారు చేస్తూ ఉండేవాళ్ళం. సో ఆ స్నాక్స్ తయారు చేయడం వల్ల, ఆయిల్ ఎక్స్పోజర్ వల్ల ఏమన్నా దగ్గు వస్తుందేమో అని ఆపేసాం. బట్ ఒక వన్ వీక్ తర్వాత కూడా దగ్గు తగ్గకపోతే ఆయన రెగ్యులర్గా డయాబెటీస్ చూపించుకుంటున్న హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు ఎండోస్కోపీ సజెస్ట్ చేశారు. సో ఎండోస్కోపీ చేయించినప్పుడు ఈ కొంచెం లంగ్స్ ప్లేస్లో ఏదో ఒక మాస్ ఎక్స్ మాస్ అన్నది ప్రెషర్ పెడుతుంది అన్నట్టుగా వాళ్ళు అబ్జర్వ్ చేశారు. సో అందుకని చెప్పేసి బయోప్సీ కోసం సజెస్ట్ చేశారు. బయోప్సీ చేసి అది కార్సినోమా క్యాన్సర్ అన్నది పాజిటివ్ వచ్చిందని చెప్పేసి చెప్పారు. యాక్చువల్గా మా లాస్ట్ టైం మా మామయ్యకి ఎక్కడైతే ట్రీట్మెంట్ చేయించారో అక్కడ తెలిసిన ఆన్కాలజిస్ట్ ఉంటే ఆ ఆన్కాలజిస్ట్తో కన్సల్ట్ అయ్యాము. సో ప్రెజెంట్ అయితే అది మళ్ళీ సైజ్ ఇంక్రీజ్ అవ్వకుండా రేడియేషన్ ఫస్ట్ సజెస్ట్ చేశారు. అక్కడ కూడా మళ్ళీ ఐహెచ్సి చేశారు. బట్ అక్కడ కూడా అన్నోన్ ప్రైమరీ అనే వచ్చింది. ఆ రేడియేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మామయ్య వాళ్ళని చెప్పాను కదండి, సో వాళ్ళు అంతకుముందు యూజ్ చేశారంట, వాళ్ళకి బెటర్ ఫీల్ అయ్యారంట. అందుకనే మేము కూడా ఇక్కడికి వచ్చాము. రేడియేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాము, మేము యూజ్ చేస్తున్నాం. చాలా నీరసంగా ఉండేవాళ్ళు ఫస్ట్. సో ఇది యూజ్ చేయడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడం మాకు తెలుస్తుంది, మనిషిలోనే యాక్టివ్గా ఉండడం. అంతకుముందు మాట్లాడడానికి కూడా ఆయాసం, దగ్గు అలా వచ్చేది. ఇప్పుడు చాలా బాగున్నారు. ఆ సెల్ఫ్గా కూడా అన్ని అన్ని పనులు ఆయనే చేసుకోగలుగుతున్నారు. నడవడానికి అంతా కూడా ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఫుడ్ ఇంటేక్ కూడా చాలా బాగుందండి. అంతకుముందు మింగడానికి అలా చాలా ఇబ్బంది పడేవారు, ప్లస్ లిక్విడ్ లానే తీసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడైతే కొంచెం సాలిడ్స్ రెగ్యులర్గా మన అంతకుముందు ఎలా అయితే తినేవాళ్ళు ఇప్పుడు అలా తింటున్నారు. అడిక్షన్స్ అయితే ఏం లేవు మేడం. ప్లస్ మా ఫ్యామిలీ హిస్టరీలో కూడా లేవు. అండ్ మాకు ఫస్ట్ మేము అనుకున్నది ఏంటంటే ఇలా ఆయిల్ వల్ల చేయడం వల్ల అనుకొని, బట్ వాళ్ళైతే స్కాన్ చేసి లంగ్స్ అన్నీ క్లియర్గానే ఉన్నాయి, దానివల్ల కాదని చెప్తున్నారు. బట్ క్యాన్సర్ ఎలా వచ్చింది అన్నది అయితే ఇప్పటివరకు మాకు క్లారిటీ లేదు మేడం. దీనివల్ల మేము చాలా పర్సనల్గా బెనిఫిట్ అయ్యాము. మాకు ఆ చేంజ్ అనేది కనిపించింది. పక్కాగా మేము అది సజెషన్ అయితే ఇస్తాం పునర్జన్ అన్నది.